హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel @ButtonNokkumama 2.0. మన సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి బోనాలు జరిగినాయి కదా. ఎందుకో అంటే ఆ రోజు బోనాలు అని చెప్పి నాకు సడన్గా తెలియదు. అనుకోకుండా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడి నుంచి వెళ్తుంటే సికింద్రాబాద్కి వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మవారి బోనాలు అంటే అటు సైడ్ వెళ్ళిన అన్నట్టు, అటు సైడ్ వెళ్ళినప్పుడు అమ్మవారి బోనాలు జరుగుతున్నాయి. సో అమ్మవారే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది అనుకుని అక్కడికి వెళ్ళిన, బోనాలు ప్రత్యక్షంగా చూసిన, వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. అక్కడ మంచి ఊరేగింపు జరిగింది అమ్మవారిది. అవి కూడా నేను చిన్న వీడియో తీసుకున్నా. అండ్ అక్కడ ఒక అద్భుతమైన అమ్మవారికి సంబంధించిన ఒక షో ఒకటి, అంటే మన పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది చూసిన సికింద్రాబాద్లో, దాని పక్కన ఒక అద్భుతమైన ఒక తెర ఏర్పాటు చేసేసి మంచి లైటింగ్తోని సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు చాలా బాగా నచ్చుతుంది. అది మీకు నేను చూపిస్తాను, చూడండి. ఆ షో, ఆ లేజర్ షో ఎంత బాగుందంటే మీరు చూస్తే మీకు నిజంగా నచ్చుతుంది. అక్కడికి వెళ్ళిన వారు నిజంగా లైవ్గా చూసిన వాళ్ళకి ఎంతో బాగుంది అనిపిస్తుంది. సో మీకు కూడా బాగా నచ్చుతుంది. అది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. అండ్ అమ్మవారి గురించి, బోనాల గురించి ఆ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో మనం ఇప్పుడు ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అందరికీ, నేను మీ Badri Naresh. Welcome to my YouTube channel @ButtonNokkumama 2.0. And ఈ రోజు మనం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి బోనాల దగ్గర ఉన్నాము. అక్కడికి అనుకోకుండా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే నేను చూశాను. అమ్మవారి బోనాలను కూడా దగ్గర నుండి చూశాను. అండ్ ఈ నేను చూసింది మీకు కూడా చూపించాలని చెప్పి ఈ వీడియో తీసిన. ఎట్లుందో చూడండి లేజర్ షో అమ్మవారికి సంబంధించింది. బాబా చూస్తుంటే కన్నుల పండగ అనిపించింది. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఒక్కసారి మీరు కూడా చూడండి. మీకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది, ఒక మంచి అనుభూతి కలుగుతుంది. స్వయంగా అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు ఈ వీడియోలో ఉన్నది చూస్తే ఇట్లా మీరు కూడా ఒక మంచి అనుభూతిని కలగజేస్తుంది ఈ వీడియో. అండ్ మీకోసం నేను ఈ వీడియో తీశాను. అండ్ మీరు కూడా చూడండి. ఇంకా చూసారు అమ్మవారు, అబ్బాబ్బాబ్బా కళ్ళు అసలు రోమాలు లెక్కబురుచుకుంటున్నాయి అమ్మవారిని చూస్తుంటే. అక్కడ ఉన్న జనం చూడండి రోడ్డు పైన. ఇది ఎక్కడో కాదు, సికింద్రాబాద్ మన పాత పాస్పోర్ట్ ఆఫీస్ పక్కన ఈ షో అనేది ఒకటి వేయడం జరిగింది. అక్కడ అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా మంది పబ్లిక్ ఉన్నారు. అందుకే అక్కడి నుంచి చూసుకుంటూ చూసుకుంటా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అద్భుతమైన ఒక లెజర్ షోని అయితే నేను చూస్తున్నాను, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అది మీరు కూడా చూడండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఓకే, చూసారా ఎంత మంచి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ బోనాలకు సంబంధించిన సెట్ సంబంధించిన విజువల్స్. వావ్, వైట్ కలర్ అమ్మవారికి సంబంధించింది సెట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ మనం ఇప్పుడు బోనాల గురించి మాట్లాడుకుందాం, అమ్మవారి గురించి మాట్లాడుకుందాం, ఈ బోనాలు ఎందుకు జరుపుకుంటారు దాని గురించి మాట్లాడుకుందాం. అండ్ ఈ బోనాలను ఎవరెవరు జరుపుకుంటారు, ఎక్కడ ఏ ఊర్లో జరుపుకుంటారు దాని గురించి మాట్లాడుకుందాం మనం. బోనం అమ్మవారికి సమర్పించే ఒక నైవేద్యం అన్నట్టు. దీన్నే బోనం అని చెప్పి అంటారు. ఇది ఎక్కువగా సికింద్రాబాద్, మన హైదరాబాద్, తెలంగాణలో ఎక్కువ జరుపుకుంటాం. ఇంకా రాయలసీమలో అయితే కొన్ని ప్రాంతాలలో అయితే జరుపుకుంటారట. మరి మన
తెలంగాణ ప్రజల అస్తిత్వ కేతనం బోనాల పండుగ. తెలంగాణ మహిళల ఆధ్యాత్మిక చైతన్యం బోనాల పండుగ. బోనాల పండుగ అంటే అమ్మ తల్లి ఆరాధన, ఆడబిడ్డల భక్తి మార్గం, పోతురాజుల వీరంగం, శివసత్తుల కోలాహలం, తొట్టెల సంచారం, రంగమెక్కి చెప్పే భవిష్యత్తు వీక్షణం. మొత్తంగా బోనాల ఉత్సవ సందేశం సర్వజనుల సంక్షేమం. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు, హైదరాబాద్ జంట నగరాలు అమ్మ తల్లి ఆరాధనతో సిగాలెత్తిపోతాయి. కుల, మత, ప్రాంత, వర్గ, వయోభేదాలు లేకుండా ప్రజలంతా అమ్మవారి గుడికి దారి పడతారు. మట్టి కుండల బోనాలను తలకెత్తుకున్న ఆడబిడ్డలంతా ఊరేగింపుగా శ్రద్ధాభక్తులతో కదులుతారు. రహదారి అంతటా పసుపు ఆకుపచ్చ వర్ణపు నది ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది. బోనాల పండుగకు మూలాలు మాతృదేవతారాధనలో ఉన్నాయి. అమ్మ తల్లి పేరుతో స్త్రీ దేవతలను పూజించే సంస్కృతి అత్యంత ప్రాచీనమైనది. సింధు నది నాగరికత కాలం నుంచి ఈ సంప్రదాయం వాడుకలో ఉంది. అలాంటి ఆచారం దక్షిణాదిలో ద్రవిడ సంస్కృతిలో అంతర్భాగమై తెలంగాణ నేల మీద కూడా వందలాది ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తుంది. ప్రతి ఏటా కొత్త వానలు కురిసే వేళ ఆషాఢమాసపు ఆరంభంలో గోల్కొండ కోట జగదాంబిక ఆలయంలో తొలి బోనం సమర్పణతో హైదరాబాద్లో బోనాల పండుగ ప్రారంభమవుతుంది.
సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానిది ఒక ప్రత్యేక చరిత్ర. 1813వ సంవత్సరంలో సికింద్రాబాద్ ప్రాంతంలో కలరా వ్యాధి ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నది. అప్పుడు సికింద్రాబాద్కు చెందిన సొరటి అప్పయ్య ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని సందర్శించి ప్రజలను కలరా వ్యాధి నుంచి కాపాడితే సికింద్రాబాద్లో విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహిస్తానని మొక్కుకున్నాడు. కలరా వ్యాధి తగ్గడంతో 1815లో అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఉజ్జయిని మహంకాళిగా నామకరణం చేశాడు.
1864లో నామకరణం
ఆలయ నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ జరిగే బోనాలను లష్కర్ బోనాలు అంటారు.
తొట్టెల ఊరేగింపుకు తోడుగా పోతురాజుల విన్యాసాలు, వివిధ జానపద గ్రామీణ కళాకారుల ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు మొదలవుతాయి. బోనం అంటే భోజనం. ఈ భోజనం అమ్మవారికి భక్తితో అర్పించే నైవేద్యం. కొత్త మట్టి కుండను పసుపు కుంకుమ బొట్లతో అందంగా అలంకరించి దాంట్లో అన్నమును వేసి ఆ కుండ చుట్టూ వేప కొమ్మలను ఆకులను కట్టి దానిపైన మరో చిన్న కుండను, ఆ పైన మట్టి ప్రమిదలో దీపం పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనం కుండను తయారు చేస్తారు. ఆడబిడ్డలందరూ కొత్త వస్త్రాలు ధరించి ఎంతో నిష్టగా వాటిని తలపైకెత్తుకొని సామూహికంగా కలిసి అమ్మవారి గుడికి ఊరేగింపుగా వచ్చి బోనాలను సమర్పిస్తారు. అమ్మవారి దగ్గర సాకపోసి పిల్లా పాపలను, కుటుంబ పెద్దలను అందరినీ సల్లంగా చూడాలని అమ్మవారిని వేడుకుంటారు. మల్లమ్మ, మారెమ్మ, మైసమ్మ, నల్లపోచమ్మ, గండి మైసమ్మ, బద్ది పోచమ్మ, గోల్కొండ జగదాంబిక, లాల్ దర్వాజా సింహవాహిని, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట ఎల్లమ్మ, పోచమ్మ, పేరేదైనా అమ్మవారు ఒక్కరే. ఆ అమ్మవారిని కొలిచే ప్రజల భక్తి ఒక్కటే. బోనాల పండుగలో భక్తి మాత్రమే కాదు, లోక కళ్యాణం కూడా ఉంది. ఆషాఢ మాసంలో విజృంభించే రోగకారక క్రిములు, సూక్ష్మజీవుల నుండి ప్రజలను రక్షించే ఆరోగ్య సూత్రాలు ఈ బోనాల పండుగలో ఇమిడి ఉన్నాయి. బోనాల పండుగలో విరివిగా వాడే పసుపు, వేపాకుల కొమ్మలలోని యాంటీబయోటిక్ లక్షణాల వల్ల ఈ కాలంలో వచ్చే వ్యాధులు నిరోధించబడతాయి. వీటితో చేసే వంటలు, ఆహారాలను తినడం వల్ల ప్రజల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, రేపేం జరుగుతుందో తెలుసుకోవాలనుకునే మానవ ఆసక్తికి అవకాశాన్నిచ్చేది బోనాల పండుగ. ఈ ఉత్సవంలో భాగంగానే నిప్పుతో కాల్చని పచ్చి మట్టి కుండ పైకి ఎక్కిన జోగిని మాత ప్రజలందరికీ భవిష్యత్తు వాణిని వినిపిస్తుంది. రంగం ఎక్కి రేపటి గురించి అందరినీ జాగృతం చేస్తుంది. ఇలా ఆధ్యాత్మికత, ఆరోగ్యం, భవిష్యత్తు వీక్షణ కలగలిసిన ప్రాకృతిక ఉపాసన బోనాల పండుగ.
బోనాల పండుగ పట్నం పోగొట్టుకోని పల్లె పరిమళం, గ్లోబల్ సిటీ కాపాడుకుంటున్న గ్రామీణ జీవన సౌందర్యం. బోనాల పండుగ తెలంగాణ జాతి చైతన్య దీపం, ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎగిసిన సాంస్కృతిక తరంగం. అందుకే బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. 4.5 కోట్ల ప్రజల నమ్మకాన్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం ప్రజాభీష్టానికి అనుకూలంగా బోనాల పండుగకు 20 కోట్ల రూపాయలను కేటాయించింది. తెలంగాణ ప్రజల విశ్వాసాలను, తెలంగాణ మట్టి అస్తిత్వ ఆకాంక్షలను గౌరవించే ముఖ్యమంత్రి బోనాల పండుగను మున్నెన్నడూ లేనంత వైభవంగా ప్రజా భాగస్వామ్యంతో జరిగేలా ప్రభుత్వ యంత్రాంగాన్ని
ఆషాఢమాస బోనాల జాతర వైభవంగా జరిగే విధంగా పథక రచన చేసి అమలు చేస్తున్నది. వీరే కాక ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, ఇతర ప్రజా ప్రతినిధులు, ఉమ్మడి దేవాలయాల ఉత్సవ కమిటీ, జంట నగరాల్లోని ఇతర దేవాలయాల కమిటీలు, అన్ని శాఖల ప్రభుత్వాధికారులు అందరూ ఎంతో సమన్వయంతో పనిచేస్తూ బోనాల పండుగ ఉత్సవ వాతావరణంలో ఆడంబరంగా జరిగేలా కృషి చేస్తున్నారు. ఎందుకంటే బోనాల పండుగ కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ప్రజల జీవన విధానం. సకల జనులు బాగుండాలని అమ్మవారికి చేసే నివేదనం. సబ్బండ వర్గాల ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ మహాశక్తికి చేసే నీరాజనం. ఆషాఢమాస బోనాల ఉత్సవంలో అమ్మవారి దర్శనం తెలంగాణ ప్రజల అచంచల